ఓం శ్రీ కోదండ రామచంద్ర స్వామియే నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ కోదండ రామచంద్ర స్వామి దేవస్థానం, ramuni banda, గ్రామం జంగంరెడ్డిపల్లి, మండలం జగదేవ్పూర్, జిల్లా సిద్దిపేట. భక్త మహాశయులందరికీ శ్రీరామ కళ్యాణ మహోత్సవంకు ఇదే మా ఆహ్వానం. తేదీ 6 ఏప్రిల్ 2025 ఆదివారం నవమి రోజున ఉదయం 5 గంటలకి స్వామివారి సుప్రభాత సేవ, ఉదయం 6 గంటలకి ఆరాధన, ఉదయం 7 గంటలకి సహస్రనామార్చన, ఉదయం 11 గంటల 56 నిమిషాలకి శ్రీ సీతారామ కళ్యాణం మహోత్సవం జరపబడును. ఇట్టి కార్యక్రమాన్ని కన్నుల విందుగా చూసి స్వామివారి కృపకు పాత్ర కాగలరు. తదుపరి మధ్యాహ్నం 1 గంటకు శ్రీమాన్ రవీందర్ రెడ్డి ఆండాల్ దంపతులచే అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరని మా కోరిక. ఇట్లు ఆలయ పాలకవర్గం మరియు గ్రామ ప్రజలు. రావడానికి అందుబాటులో ఉన్న వ్యక్తులు రావాలని కోరిక ఉన్నవాళ్ళు తప్పక రాగలరు. రాలేని భక్తుల కోసం ఆదివారం ఉదయం 10 గంటలకి యూట్యూబ్ ఛానల్లో శ్రీ స్వామివారి కళ్యాణం లైవ్ ప్రోగ్రాం వస్తుంది. తప్పకుండా ఆన్ చేసి చూడగలరు. Thank you friends, thank you.